Hello friends, welcome back to our channel. Hi దోస్తులు, అందరు బాగున్నారా? ఇక మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటుల్లా మన ఛానల్ని. ఇక మంచిగా చూస్తున్నారు దోస్తులు, చాలా చాలా thank you so much. ఇలాగే మీరు మన ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాము మేము.
అవును దోస్తులు, మంచిగా ఆదరిస్తుర్రు, కానీ సబ్స్క్రైబర్లు చాలా తక్కువ వస్తున్నారు. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోరుల్లా మీరు. ఇక కామెంట్ కూడా పెట్టుర్రి, మీకు ఎలాంటిది కావాలో అట్లా మేము పెడతాము. ఇంకా మంచి మంచివి వీడియోలు మేము ముందుకు తీసుకురావాలంటే, ఆ జోష్ రావాలంటే మీరు కామెంట్స్ చేస్తుండాలి, లైక్ చేస్తుండాలి, మరి చాలా మందికి షేర్ చేస్తుండాలి మన వీడియోలు. ఇక మంచిగా పోతుంటే మాకు కూడా చాలా సంతోషంతో ఇంకా మంచి మంచి వీడియోలు మేము ముందుకు తీసుకురానికి చాలా చాలా ప్రయత్నిస్తాము. కానీ దోస్తులు మమ్మల్ని ఆదరిస్తారు చూడు, ఎంత సంతోషంగా అనిపిస్తుందో తెలుసా మీకు. అబ్బా, గిట్లనే ఆదరిస్తే మంచిగా మన ఛానల్ గ్రోత్ అవుతుందిలా. ఇక మీకు మంచి ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలని చాలా చాలా కోరుకుంటున్నాం మేము.
ఇక మన వీడియోలో చేసే ప్రతి సన్నివేశము ఎవరిని ఉద్దేశించినవి కాదుల్లా, ఓన్లీ కల్పితాలు మాత్రమే గుర్తుపెట్టుకోండి.
ఇక మన ఛానల్ పేరు తెలుసు కదా దోస్తులు, మన విలేజ్ ముచ్చట్లు. ఇక కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటుర్లా, మరీ మరీ చెప్తున్నాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మనం చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లో వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
ఈ రోజు మన వీడియో ఏంటంటే కొత్త కోడలి కాపురం పార్ట్ 15.
అనిత, వస్తున్నావా మరి పనికి? అలా
వస్తున్నా అక్క, నడువు ఇక వస్తా, మరి ఇప్పుడు పోదాం ఇక.
ఏమోరా వస్తావో రావో అని అనుకుంటూనే ఉన్నా, ఇక మళ్ళీ అందుకే ఇంటి దాకా వచ్చి పోతే తెలుస్తుంది వస్తుందా రాదా అనేసి వచ్చిన.
అయ్యో అక్క పోదాంలే అక్క, అట్లేం లేదు వస్తా.
అవురా అనిత, నువ్వు నిన్న ఎవరితో మాట్లాడుతుంటివి?
నేనా అక్క? ఎప్పుడు నాకు గుర్తులేదు.
ఏ గప్పుడే గా బుచ్చవ్వల ఇంటికాడ నిలబడ్డు చూడు గప్పుడు.
ఆహా అప్పుడా అక్క, అదే ఇగో పైసల కోసము పుచ్చవ్వ తనకి పోయినుంటి, జరా తొందరగా పోయి తెచ్చుకుందాము మిషన్, ఇక మళ్ళీ నువ్వు వచ్చేసరికి ఎంత టైం పడుతుందో అని చెప్పి ఆమె తానికి పోయినా. ఇక పోతే ఆమె దగ్గర జరా పైసలు తక్కువ ఉన్నవి, సరేలేవే ఏమవుతుంది అని చెప్పిన. ఇక అంతలోనే గాయన కలిసిండు. గాయన ఎవరంటే ఇక మీ మరిది వాళ్ళ ఫ్రెండు. ఇక సరేలే అని చెప్పేసి ఆయనతోటి మాట్లాడుకుంటా నిలబడ్డా. ఆయన ఏడుకోబోతున్నావు అని అడిగిండు. అడిగితే లేదు గీడి దాకా వచ్చిన పని మీద అని చెప్పిన.
అదే ఎప్పుడు చూడలేదు గాయన ఎవరబ్బా మన ఊర్లో కొత్తగా కనిపిస్తుండు గియ్యల్లా, మీ చుట్టాలు కూడా కారు, ఎవరుండొచ్చు ఎవరో మరి అనుకున్నా, అందుకే అడుగుతున్నా. అయ్యో గిట్లా అడుగుతున్నానని ఏమనుకోకు చెల్లె.
అయ్యో గట్లెందుకు అనుకుంటలే అక్క,
ఏమో మల్లక్క గిట్లా అడిగింది అనుకునేవు.
అయ్యో తెలుసుకుంటే తప్పేముందక్క, ఊరికి ఎవరైనా కొత్త మనుషులు వస్తే తెలుసుకుంటారు కదా, గట్లనే తెలుసుకున్నావు. ఇక ఈ సంగతి ఏంటంటే ఆయన మన ఊరికి వచ్చిండు, ఈయనేనంట జాబ్ అయినది, ఇక భార్య పిల్లలతోటి అందరితోటి వచ్చిండు. ఇక ఈయన దగ్గరకు వచ్చిండు ఇంటికి. ఇంటికి వస్తే ఈయన లేడు, లేకపోయేసరికి రేపు రమ్మని చెప్పిండు అని చెప్పిన. ఇంకా ఆయన పోయిండు, నేనేమో ఇక్కడ పోయిన ఉంటే ఇంకా ఆయన కలిసిండు. ఎక్కడికి పోతున్నావు అంటే ఇక గిట్ల గిట్ల అని సంగతి చెప్పిన అంతే. ఇక
సరేలారా, మస్తు మంది ఉంటారు తెలిసిన వాళ్ళు, గట్లని కాదు కానీ ఇక మంచిగా ఉండదు కదా, అడిగితే ఏమనుకుంటారో అని అడగబుద్ధి కాలే నాకు. ఏడికిరా మల్లవ్వ గంతగానో ఉరుకుతున్నారు? ఇంకేడికి అవ్వ, నాకు పని తప్పుతా, అదే సేను కాడికి పోతున్నా. మరి కూలీలు ఎవరిని తోలుకోతలేవా, మీ ఇద్దరే పోతురు అనిత నువ్వు? ఏమో నిన్ను అడుగుదాం అనుకున్నా, ఇక వస్తావో రావా అని ఊరుకుంటున్నా.
ఏ ఊకో మల్లవ్వ, నేను ఎప్పుడన్నా నువ్వు పిలిస్తే కాదన్నా చెప్పు? ఎందుకు రాని పిల్ల గట్లా మాట్లాడతావు? వస్తా, నాకున్న పనే ఉంది, గముసలోనికి ఇంత వండేస్తా ఉంటా. అవును, మీ ఇంటికి వచ్చే ముసలా పోయిందా లేదా ఇంకా?
లేదే అవ్వా, పోలేదు, పోతుందేమో ఇక 2-3 రోజులల్లా.
మీ ఇంటికి ఎవరు వచ్చిర్రంట కదా కొత్త చుట్టాలు, మా అక్కన్నది.
అవునే, చుట్టాలు కాదే, నా బిడ్డ వచ్చింది, చిన్న బిడ్డే, ఇద్దరు పిల్లల్ని తీసుకొని వచ్చింది.
అట్లనా? అయితే మా అక్కకి తెలియదు మీ పిల్లలు. అయితే మీ మనవడు మనవరాలు మీ కోడలు ఇక బాలాట ఆడుతుర్రంట, పోయి మా అక్కలు ఇంట పడ్డదంట బాలు. పడితే ఇక ఒక్కటే కొట్లాడనంట వాళ్ళు ఈమె కలిసి.
వాయబ్బా, నాకు తెలియదే ఈ విషయము.
ఏ ఊకో, నీకెందుకు తెలియదు? మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఇక ఎవ్వరు చెప్పలేదా నీకు?
ఏ ఏడనే, పొద్దున వెళ్ళినా నేను, పొయ్యి పొలం కాడికి పోయి ఇంత మందు చల్లినా చల్లి ఇక మళ్ళీ అనిత దగ్గరికి పోయి మళ్ళీ అనితని తీసుకొని వస్తున్నా. ఇంక ఇంటి దిక్కు ఎప్పుడు పోతే నేను పోలేదు.
అబ్బా, అనిత ఎక్కడ పోతుంది, ఇంటికి పోదాం అనుకున్నా నేను. అరే రే జర్ర సేపట్లో మిస్ అయిపోయా కదా.
బావా, నీతో ఒక విషయం మాట్లాడాలి.
ఏంటి స్వీటీ చెప్పు. సరే కానీ ఫస్ట్ నా చెయ్యి వదులు, సుజ్జి చూస్తే బాగోదు.
అబ్బా బావా, ఎప్పుడు సుజ్జి సుజ్జి సుజ్జి, తన గురించి ఆలోచిస్తావా నా గురించి ఆలోచించావా? నేను ఎన్ని డేస్ నుంచి ఇక్కడ ఉంటున్నానో నన్ను అసలు పట్టించుకోవట్లేదు నువ్వు. ప్లీజ్ బావా, నేను చెప్పేది విను ఒక్కసారి. నేను నువ్వు లేకుండా బ్రతకలేను బావా, అందుకే నేను ఇక్కడే ఉండిపోతున్నాను ఇన్ని డేస్ అయినా కానీ నన్ను అర్థం చేసుకో బావా.
సరేనే, కానీ ఇప్పుడు నన్నేం చేయమంటావి ఆ విషయానికి? నాకు పెళ్ళైపోయింది.
ఒక మాట చెప్తా బావా, కాదనుకు.
సరే చెప్పు.
ఫస్ట్ ఒక విషయం అడుగుతా చెప్పు బావా, నేనంటే నీకు ఇష్టమా?
ఇష్టమైన, ఎందుకంటే అప్పట్లో నిన్ను ప్రేమించాను కదా, నువ్వు ఎలా ఉన్నా నాకు ఇష్టమే ఇప్పుడైనా సరే.
ఈ ఒక్క మాట చాలు బావా, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. నాకు ఎంత ఏడుపు వస్తుందో నీకు తెలీదు. రోజు నాకు చాలా చాలా బాధ అవుతుంది బావా, నన్ను పెళ్లి చేసుకోవా?
ఏం మాట్లాడుతున్నావు స్వీటీ, నాకు అసలు అర్థం కావట్లేదు. ఇప్పుడు పెళ్ళేంటి? పెళ్ళి అయిపోయింది కదా నాకు.
ఇగో సుజ్జి వస్తే బాగోదు, ప్లీజ్ వెళ్ళు, నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, వెళ్ళు.
అబ్బా బావా ఇప్పుడు రాదులే బావా, ఎందుకు అంత తొందరపడుతున్నావు? కిచెన్లో ఉంది, వంట చేస్తుంది. నేను ఇప్పుడే చూసి వచ్చాను. అంతమందికి వంట చేసేసరికి చాలా టైమే పడుతుంది. ఇప్పుడు అంతలో ఏం రాదు, నువ్వేం టెన్షన్ పడకు ప్లీజ్. నేను చెప్పేది మొత్తం విను.
సరే చెప్పు.
ఇలా రా, కూర్చొని మాట్లాడుకుందాం.
ఫస్ట్ చెయ్యి వదిలే నువ్వు.
బావా నేను నీకు ఒకటి అడుగుతాను, కాదనకూడదు.
ఫస్ట్ అడుగు, కాదనలా ఒప్పుకోవాలా నేను, నాకు తెలుసు కదా, నువ్వు అడుగు.
నన్ను పెళ్లి చేసుకో బావా.
అయ్యో స్వీటీ, నీకు ఎన్నిసార్లు చెప్పాలి స్వీటీ, నీ మీద నాకు ప్రేమ ఉన్నా చంపుకున్నా నేను. ఎందుకంటే నా లైఫ్లోకి వేరే అమ్మాయి వచ్చింది, అమ్మాయికి నేను ద్రోహం చెయ్యలేను.
అయితే నాకు మాత్రం ద్రోహం చేయొచ్చా బావా నువ్వు? చీ, మీ మగాళ్ళంతా ఇంతేనా బావా? ప్రేమగా ఎంతగా ఇష్టపడుతున్నానో నీకు తెలిసి తెలుసు, అయినా కానీ నన్ను వద్దు అనుకుంటున్నావు. కొత్త కొత్త ఆడవాళ్ళని చూడంగానే వాళ్ళ మీద ప్రేమ ఎలా పుడుతుంది మీకు?
నువ్వు ఏమన్నా అనుకోవే, ఇగో ఇగో ఇది కుటుంబానికి సంబంధించిన విషయాలు, కొన్ని ప్రాబ్లమ్స్ మనం సాల్వ్ చేసుకోవాలి అంటే కొన్ని వదులుకోవాల్సి వస్తుంది. ఇక దానికి మించి నేనేం చెప్పలేను.
ఇదే నాని లాస్ట్ మాట?
అవును.
సరే నేను చెప్తాను విను. నిన్ను పెళ్లి చేసుకో, నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోతే మాత్రం నేను చచ్చిపోతాను. ఇక నీ ఇష్టం. ఇది నీకు వార్నింగ్ అనుకుంటావా లేక రిక్వెస్ట్ అనుకుంటావా, నీ ఇష్టం. ఏమన్నా అనుకో, ప్రేమతో అని చెప్తున్నాను అనుకుంటావా, నీ ఇష్టం అది. కానీ నన్ను చాలా బాధ పెడుతున్నావు బావా. ఇప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటేనే మంచిది, లేదు అంటే అస్సలు బాగోదు చెప్తున్నాను. నేను ఇక నీకు ఎప్పటికీ కనిపించకుండా దూరం అయిపోతాను.
ఏంటి ఇలా మాట్లాడుతున్నావు, పిచ్చి పట్టిందా నీకు?
లేదు బావా, నాకు ఈ వారంలో నువ్వు నీ డెసిషన్ ఏందో నాకు చెప్పు లాస్ట్. నేను మళ్ళీ మళ్ళీ అడగను. ఇక నీ డెసిషన్ చెప్పిన తర్వాత నేను వెళ్ళిపోతాను ఇక్కడి నుంచి, మా ఇంటికి వెళ్ళిపోయి నేను నా దారి నేను చూసుకొని ఏమన్నా చేసుకొని పోతాయి ఇక అంతే.
సరే నేను కొంచెం ఆలోచించుకోవాలనే.
సరే నీ ఇష్టం. ఇక నీ డెసిషన్ కోసమే నేను ఇక ఎదురు చూస్తూ ఉంటా. ఎంత తొందరగా చెప్తే అంత మంచిది బావా.
వాయబ్బా, ఉండుండి స్వీట్ ఏంది ఇంత డేంజర్గా మాట్లాడేస్తుంది. ఇప్పుడు ఏం చేయాలబ్బా నేను? ఈ పిల్ల ఏంది ఇంత ఆశలు పెట్టుకుంది పెళ్ళి అయిపోయినాక, ఇక అంతకుముందు ఏం చేసింది, ఇప్పుడు నేను ఎటు కాకుండా అయిపోయానేంటి అసలు.
ఇప్పుడు చూడు బావ దారికొస్తాడు. ఊరికే చెప్పా కొద్దిగా మంచిగా ఉండిరా, నేను ఒప్పిద్దామని చూస్తే ఒప్పుకోవా? ఇలా అయితే నేను చక్కగా అవుతావు నాకు తెలుసు బావా, అందుకే నీకు ఇలా చెప్పాను. ఈ వారంలో బావని ఎట్లయినా సరే టెంప్ట్ చేసి బావతో పెళ్ళి అయిపోయేలా చూసుకోవాలి. మామా, ఏ స్వీటీ అక్క, ఇక్కడేం చేస్తున్నావు నువ్వు? ఈ పోరా అని చెప్పాలా ఇప్పుడు? చిచ, మూసుకొని మీ మామ దగ్గరికి పోయి మాట్లాడుకోపో. నా దెబ్బకి మీ మామ బెల్లం కొట్టిన రాయిలాగా ఉండిపోయాడు చూడుపో.
ఏంటి ఈ స్వీట్ ఏమో తిక్క తిక్కగా మాట్లాడుతుంది, బెల్లం రాయి ఏంటి ఇదొక పిచ్చి మాలకం ఉన్నట్టుందిగా. ఏంటో ఏమో ఈ స్వీట్ అక్క పెద్దగా అయింది కానీ ఏందో ఏమో అర్థమే కాదు. చూడు నేను ఎంత హుషారున్నానో, టిల్లు టిల్లు అంటే టిల్లుయే. నేను ఉన్న చిన్నగానే కానీ నేను మరీ ఇంటెలిజెంట్, వెరీ వెరీ ఇంటెలిజెంట్. మామా మామా ఏం చేస్తున్నావు? మామ రా మామ, బయటికి రా, మనం బయటికి వెళ్దాము. మామ.
అబ్బా చంపావు కదరా, ఏందిరా ఇంత గట్టి కొట్టావు? టిల్లు నువ్వు ఇలా చేస్తే అస్సలు నేను బయటికి తీసుకెళ్ళను.
అయ్యా సారీ మామ, మరి నువ్వెంత పిలిచినా పలకట్లేదు, ఏం చేయాలో అర్థం కాలేదు, అందుకే కొట్టినా.
అరే టిల్లు పోరా ప్లీజ్, నా మనసు బాగలేదు, రేపు తీసుకెళ్తా పోరా, అసలు నన్ను డిస్టర్బ్ చేయకు కోసేపు.
ఏమైంది మామకి? ఈ స్వీట్ ఇంకా ఇక్కడే ఉందా? ఏ స్వీట్ ఏమన్నావు మామని? ఏంట్రా దొంగ మొక్కపోవడం, నన్ను కొట్టినట్టు మీ మామని కొడుతున్నావా? వెళ్ళి పోవే పిచ్చ మొహమా, నువ్వేమో నిన్ను కొడితే గైగై చేసినావు, మమ్మల్ని తిట్టినావు, మామేమన్నాడా మమ్మల్ని? చూసావా మామ అంటే ఏంటో? నువ్వు ఉన్నావు వేస్ట్ మొహం దానివి. రేటిల్లుగా మాటలు జాగ్రత్త రాని, దెబ్బలు పడితే నీకు మళ్ళీ. అయినా పోరా మెంటలోడా, నీతో నాకేంది?
ఏం చెయ్యాలి అసలు, గింత ట్విస్ట్ ఇచ్చింది ఏంది ఈ పిల్ల?
ఏవండి ఏవండి?
వాయబ్బా సుజ్జి వచ్చినట్టుంది, ఇంకా నన్ను నార్మల్గా ఉండాలి, లేదంటే తనకి అర్థమైపోతుంది. ఏంటి సుజ్జి ఇవాళ చాలా హుషారుగా ఉన్నావు, ఏం సంగతి?
ఎందుకు చెప్పుకోండి చూద్దాం.
ఏ నాకెట్లా తెలుస్తుంది సుజ్జి, నేనేమో బెడ్రూమ్లో ఉన్నా, నువ్వేమో బయటికి నుంచి వచ్చినావు, బయట ఏం జరిగిందో నాకు ఎట్లా తెలుస్తుంది చెప్పు, నువ్వు చెప్తేనే కదా తెలిసేది నాకు. చెప్పు బంగారం, ఏమైంది చెప్పు, చెప్పు సుజ్జి.
ఏం లేదండి, ఈరోజు నేను చేసిన వంటలన్నీ వదినకి బాగా నచ్చినవి. ఇక ఓ మెచ్చేసుకుంటుంది, ఎంత బాగా చేస్తుంది మా మరదలు వంటలు అని మంచిగా నన్ను మెచ్చుకుందండి.
అవునే సుజ్జి, నీ చేతితో ఇంత పచ్చి పులుసు చేసిన సూపర్గా ఉంటుంది బుజ్జి, ఇంత టేస్ట్గా ఎట్లా వండుతావే నువ్వు, కమ్మగా ఉంటుంది, అబ్బా మస్తు అమృతంలా ఉంటుంది నీ చేతి గుంట వంట చేస్తే.
అబ్బా మీరు మరీ పొగిడేస్తున్నారండి నన్ను. సరే నడవండి, నీకు కూడా వడ్డిస్తాను తిందువు.
ఏ నాకేమొద్దే, నేనేం తినను ఇప్పుడు, నేను ఆఫీస్లోనే తినేసి వచ్చిన, ఇక ఒకడు కొడుకుది బర్త్డే ఉండే, బర్త్డేది దావత్ ఇచ్చిండు, ఇంకా అక్కడే తినేసి వచ్చిన నేను, నాకేమొద్దు. నువ్వు తిన్నావా బంగారం?
లేదండి తినలేదు, నాకెందుకు తినాలనిపించట్లేదు, నోరు అస్సలు బాగలేదు, అసలు ఏమైందో అర్థం కావట్లేదు, కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టుగా ఉంటుంది.
అరే అట్లయితే ఎందుకు నాకు చెప్పలేదు మరి ఇంతవరకు నువ్వు?
ఏదో మామూలుదే అనుకున్నానండి, అదే కళ్ళు తిరుగుతూ ఉన్నవి రోజు 2 డేస్ నుంచి నాకు బాగా, అసలు ఏమైందో అర్థం కావట్లేదు, ఏం తినాలనిపించట్లేదు, చేదు చేదుగా ఉంది, ఎట్లనో ఉందండి, నాకు అస్సలు బాగలేదు.
ఈరోజు పొద్దున వామిటింగ్ కూడా అయ్యింది.
ఒసే సుజ్జి, మంచిగా ఉండే నువ్వు ఎందుకు ఇట్లా పొద్దున్నుంచి నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు? హాస్పిటల్కి వెళ్ళొస్తుండే కదా, ఇప్పుడు ఇంత టైం అయ్యింది, ఎట్లా పోదాం చెప్పు నువ్వు?
మరీ అంత ప్రాబ్లం ఏం లేదండి, మీరు ఎందుకు అంత కంగారు పడుతున్నారు? నార్మల్గానే ఉంది, ఏం పర్లేదులేండి.
ఏమోనే, మొన్ననే మీ అవ్వ మస్తు లొల్లి పెట్టుకుంది తెలుసు కదా. ఇక ఏమైంది మా పిల్లకి, గిట్లా చూస్తారు మంచిగా చూస్తలేరు అట్లా ఇట్లా అన్నది. నాకు బాధ్యత లేదా అనే బంగారం, నువ్వంటే నాకు ఎంత ఇష్టమో. మీ అవ్వనేమో గట్లా మాట్లాడుతుంది. ఇక నీకేమన్నా అయ్యిందనుకో, ఇక మేము అస్సలు మంచిగా చూస్తలేమని అనుకుంటారు మీ వాళ్ళు.
సరేలేండి, రేపు పొద్దున మనము హాస్పిటల్కి వెళ్దామా మరి?
వెళ్దాం, ఖచ్చితంగా వెళ్ళాలి. లేదు అంటే ఇక ఏం లేదు, అస్సలు బాగోదు. ఫస్ట్ నీ హెల్త్ ఇంపార్టెంట్ నాకు.
మామా నేను మళ్ళీ వచ్చాను. మామ ఇప్పుడైనా నీ మూడు బాగుందా? ఇంతకుముందు వస్తే నా మూడు బాగాలేదు, వద్దురా పో అన్నావు. ఇప్పుడు నువ్వు మంచిగా ఉంటే నాతో కొద్దిసేపు ఆడుకోవచ్చు కదా. ఏమైంది టిల్లు, ఏమని చెప్పాడు మీ మామ నీకు? అవునత్తమ్మ, ఇందాక మామ నాకు మంచిగా లేదురా మూడు, వెళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపో అనేసి అన్నాడు, అందుకని చెప్పేసి బయటికి వెళ్ళాను. ఏమండి, ఏమైనా ప్రాబ్లమా చెప్పండి, ఎందుకు మీ మూడు బాగలేదు?
రే టిల్లు నాన్న, నువ్వు వెళ్ళు రా, బయటికి వెళ్ళు, అమ్మ దగ్గరికి వెళ్ళి ఆడుకోపోనాడు.
లేదు మామ, నేను వింటాను, అత్తమ్మ నీకేమో అడుగుతుంది కదా, నేను వింటా చెప్పు.
అరే వద్దు నాన్న, నువ్వు ఇలాంటివన్నీ వినకూడదు పో.
ఏంటి ఇందాక స్వీటీ అక్క వచ్చింది కదా, దాని గురించి బెంగపడుతున్నావా? చెప్పు మామ, దేనికోసము నన్ను పోపు అంటున్నావు, అత్తకు చెప్పొచ్చు కదా.
వాయబ్బా, వీడు నన్ను బుక్ చేసేటట్టున్నాడే, ఎట్లా చేయాలి? వీడు స్వీట్ పేరు తీసిండు, ఉండక ఊకుండక ఏం చేయాలి ఇప్పుడు? తనకి డౌట్ వస్తే ఇంకా ఏం లేదు. టిల్లు వెళ్ళు నాన్న, అమ్మ పిలుస్తుంది వెళ్ళు.
సరే మామ, bye, good night. ABCDEFGEE చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, ఓ నాకెన్ని పాటలు వచ్చు. ఏమండి, నా దగ్గర ఏమైనా దాస్తున్నారా మీరు?
ఏం లేదే సుజ్జి, వాని మాటలు పట్టుకోకు, చిన్న పిల్లగాడు నోటికి ఏది వస్తే అది వాగుతూనే ఉంటాడు. అవన్నీ ఆలోచించొద్దే నువ్వు, ముందే నీకు కళ్ళు తిరుగుతున్నాయి అంటున్నావు, ఇవన్నీ పిచ్చి పిచ్చి ఆలోచనలు ఎందుకు చేస్తున్నావే చెప్పు.
సరే కానీ స్వీట్ ఎందుకు వచ్చింది మన బెడ్రూమ్లోకి?
ఏం లేదు, రేపు బయటికి వెళ్తే బావా నాకు కొంచెము షాపింగ్కి వెళ్ళేది ఉంది బయట, తీసుకెళ్తావా నన్ను అని అడిగింది. ఇక నేను చెప్పిన, ఏ నాకు పని ఉంది, చాలా బిజీగా ఉన్నా, ఇంకా నాకు టైం దొరకదు రేపు నేను బయటికి తీసుకెళ్ళనీకి అని చెప్పిన.
లేదంటే ఇంకా ఏమైనా మాట్లాడనీకి వచ్చిందేమో నీతో అని అనుకున్నా. నాకు ఆ పిల్లని చూస్తే చాలా డౌట్ వస్తుందండి మీ మరదల్ని, ఎందుకు అసలు ఇక్కడ నుంచి వెళ్ళట్లేదు ఆమె, నాకు అసలు అర్థమే కావట్లేదు.
ఈ చిన్నప్పటి నుంచి ఈడనే ఉన్నది, ఇక్కడనే పెరిగింది, అమ్మ నాన్న దగ్గరనే మంచిగా ఆడుకుంటుండే, నాతో ఉంటుండే. ఇక ఇక్కడే బాగా అలవాటు ఆమెకు, వాళ్ళ ఇంట్లో కంటే ఇక్కడే ఎక్కువ ఉంటుండే.
ఈయన నా దగ్గర ఏదో విషయం దాస్తున్నాడు. ఇక అదేదో తెలిసిందనుకో ఈయనకుంటది, ఇక ముందు ముందు మామూలుగా ఉండదు. నా మంచితనాన్నే చూస్తుండు. ఆ తర్వాత నేను ఎట్లుంటానో ఇక ముందు ముందు చూపిస్తా ఈయనకి. నేను నాతో మంచిగా ఉంటానే మంచిగా ఉంటా, లేదంటే ఇక చూడు ఎట్లుంటుందో మళ్ళా. సరే మరి నేను పడుకుంటా, నాకు నిద్ర వస్తుంది.
అయ్యో, నా బాధ ఎవరికి చెప్పుకోలేను. నా బంగారం, నా భార్య. ఈ స్వీటీ మధ్యలో వచ్చి మా జీవితాలని ఏం చేస్తుందో ఏమో, నాకు అసలు ఏం అర్థమవుతలేదు.